బాధ్యత లేకుండా ఒక రాజకీయ పార్టీకి ఉండవలసిన లక్షణాలు లేకుండా బురజ్జల్లే కార్యక్రమం చేయడం అది తప్పు ఇప్పటికే ప్రజలు వీళ్ళ మీద ద్వేషించే పరిస్థితికి వచ్చారు అసహించే పరిస్థితికి వచ్చారు మీకు ఓటు వేయలేదని రాష్ట్రం మీద ద్వేషం పెంచుకోవడం మంచిది కాదు రాష్ట్రంలో విధ్వంసం సృష్టించడం మంచిది కాదు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు చేసిన పనికి మీకు ఓట్లు మీ అరాచకాలకి ఆ రోజు ప్రజలు తీర్పిచ్చారు ఈరోజు ఇలాంటి అరాచకాలు ఇంకా చేసి విధ్వంసాలు చేసి నేరాలు ఘోరాలు చేస్తే మిమ్మల్ని రాష్ట్రంలో కూడా ఉండేరు ఇంట్లో నుంచి బయట కూడా రాలేరు గుర్తుపెట్టుకోండి ప్రజా జీవితాలతో ఆడుకోవద్దండి మీరు చేసిన తప్పుడు పనుల వల్ల కొన్ని లక్షల మంది నాశనం అయిపోయారు ఒక లక్ష నలభై వేల కుటుంబాలు ఈరోజు ఇండ్లలోకి నీళ్ళొచ్చి వచ్చి సర్వస్వాన్ని కోల్పోయారు ఇంకొక పక్క రెండు లక్షల యాభై వేల మంది దగ్గర రెండు లక్షలు కాదు ఆరు లక్షల ఎనభై వేల మంది ఏడు లక్షల మంది ఒక వారం నుంచి ఒక మానసిక క్షోభ అనుభవిస్తున్నారు ఇంట్లో నుంచి బయట రాలేరు నీళ్లు లేవు కరెంటు లేదు ఇంకొక పక్క అన్ని ఇబ్బందులు తినడానికి తిండి లేదు పిల్లలకు మంచి నీళ్లు కూడా ఇవ్వలేకపోతున్నారు అంటే ఎక్కడే ఎక్కడైపోతున్నాయి నేను చాలా స్టోరీస్ చెప్పాను కనీసం మానవతా మీకు ఉండుంటే నన్ను ఒక ఆయన అడిగాడు మా పిల్లలకు మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నాను ఆ మంచినీళ్ళు ఇప్పించమని అడిగాడు నేను చాలా బాధపడ్డా ఒక కన్న తండ్రి ఆవేదన మూడు రోజులుగా పిల్లలకు మంచినీళ్ళు ఇవ్వలేకపోవడం ఇంకొకటి ఇక్కడికి వెళితే ఒక సంవత్సరం బాబుని తీసుకొని తండ్రి వచ్చేసాడు భార్యను వదిలేసి వచ్చాడు అంటే చనిపోతామని అనుకుని కనీసం నేను పోయి నా కొడుకుని బతికించుకుంటే కనీసం న్యాయం చేసే అవుతానని వచ్చాడు కానీ మనసు క్షోభిస్తూ ఉంది ఒక మాట అన్నాడు సార్ ఏం చేస్తారో చేయండి నా భార్యను తీసుకురండి నేను అడిగాను ఎందుకు వదిలేసి వచ్చామంటే ఈ బాబు కోసం వచ్చాను నేను వచ్చేవాడిని కాదు అంటే భార్య బిడ్డ మధ్యలో నలిగిపోయి బిడ్డను బ్రతికించుకోవడానికి బాడీని కూడా త్యాగం చేసే పరిస్థితికి వచ్చాడంటే మనం గుర్తుపెట్టుకోవాలి కడవన సెంటిమెంట్ ఎంత ఇదిగా ఉంటాయంటే ఒక ఆడబిడ్డ తండ్రి చనిపోయాడు ఈవిడు బతకడానికి పరి పారిపోవచ్చు ఆవిడ ఏడుస్తూ అక్కడనే కూర్చొని నా తండ్రి శవాన్ని పోస్ట్ మార్టం పంపించండి అంత్యక్రియలు చేసే అవకాశం నాకు కనిపించండి అని ఏడ్చే పరిస్థితి వచ్చింది అప్పుడు వెహికల్ పెట్టి పంపించాం ఇవన్నీ చూస్తే మీకు బాధ్యత అనిపించదు ఇంత దారుణంగా ఎవరొచ్చిన ఇంత పెద్ద క్రైసిస్ చేస్తే నేను సాయంత్రం పోతే పబ్లిక్ వాళ్ళ హ్యాపీనెస్ కానీ నా మీద ఉండే నమ్మకంతో పరిగెత్తా వస్తే దండం పెట్టి కాదు పనులున్నాయి ముందు నీళ్ళ నీకు పోవాల్సిన అవసరం ఉంది దయచేసి నాకు దారి ఇవ్వండి అని చెప్పి దండం పెట్టి వచ్చాను అది వాళ్ళ యొక్క బాధ్యత వాళ్ళు ఇచ్చే ఒక నమ్మకం ఇక్కడ వీళ్ళని చూస్తే ఇష్టానుసారంగా ఏదంటే చేస్తాం ఏం చేస్తే జరుగుతుంది ఇంకా మేము సాధిస్తాం అంటే మాత్రం కరెక్ట్ కాదు దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా గర్హిస్తున్నాం ఇది